జయంతిర ఊరు భద్రవతి ఆ మరియా బంది ఆమ్మా మరియా బమ్మా తొలగిరి తొలగిరి పర ఆలు సరపళి కడకొండు బంతాని ఆనే బందితమ్మ మరి ఆనె బందితమ్మ కపట నాటక దా మరి ఆనే నికట సభయలి నింతానే కపట నాటకదా దా ನಿಕಟ ಸಭೆಯಲ್ಲಿ ನಿಂತಾನೆ ಶಕಟನ ಬಂಡಿಯ ಮುರಿದಾನೆ ಆ ಶಕಟನ ಬಂಡಿಯ ಮುರಿದಾನೆ ಕಪಟ ನಾಟಕದಿಂದ ಸೋದರ ಮಾವನ ಅಕಟಕಟನ್ನದೆ ಕೊನ್ ತಮ್ಮ ಮರಿಯಾನೆ ಬಂದಿತಮ್ಮ ಭೀಮಾರ್ಜುನರನ್ನು ಗೆಲಿಸಾನೆ ಸ್ವಾಮಿ ಪರಮ ಭಾಗವತರ ಪ್ರಿಯ ದಾನೆ ಭೀಮಾರ್ಜುನರನ್ನು ಸ್ವಾಮಿ ಪರಮ ಭಾಗವತರ ಪ್ರಿಯದಾನೆ ಮುದದಿಂದ ಮಧು మధురలి నిత ముఖద సుర దిగిలిట్టు పదు మలోచన పురందర విట్ట నింబానె బితమ్మ మరియనే బందిమ్మ తొలగిరి తొలగిరి ప